చేరి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. గత రెండు మూడు కార్యక్రమాలుగా మనం ఇశ్రాయేలులకు ఎదురైన ఏడు జాతుల వారిని, శత్రు సమూహాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇశ్రాయేలులకు ఎలాగైతే ఆనాడు ఏడు జాతుల వారు శత్రు సమూహాలు ఎదురయ్యారో, అలాగే ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలు అయిన క్రైస్తవులకి ఆత్మ సంబంధమైన శత్రు సమూహాలు, దురాత్మ సమూహాలు ఎదురవుతారని మనం గత రెండు మూడు కార్యక్రమాలుగా మాట్లాడుకుంటున్నాం. ఇశ్రాయేలులకు ఎదురైన ఆ ఏడు జాతుల వారు ఎవరంటే ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయం మొదటి వచనం ప్రకారం హిత్తీయులు, గిర్గాషీయులు, అమోరీయులు, కనానీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులను ఏడు జాతుల వారు ఇశ్రాయేలీయులకు శత్రు సమూహాలుగా వాళ్ళు ఎదురయ్యారు. వారిని ఇశ్రాయేలు జయించారు. ఎలా జయించారంటే ప్రభువు యొక్క శక్తితో వాళ్ళు జయించారు, వాళ్ళ సొంత బలంతో జయించలేదు. ఎందుకంటే వాళ్ళ ఇశ్రాయేలీల సంఖ్య కంటే ఆ శత్రు సమూహాల సంఖ్య పెద్దది, ఇశ్రాయేలీల బలం కంటే వారి బలం గొప్పది. అయితే వారి నుంచి ఇశ్రాయేలీల ఎదురు నుంచి వారందరినీ ఆ దేవాది దేవుడే తోలివేశాడని దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకున్నాం. అయితే ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలకు ఎదురయ్యే ఆ శత్రు సమూహాలు ఎవరనే విషయాన్ని కూడా మనం గత కార్యక్రమంలో చూసాము. హిత్తీయుల గురించి మనం చూసాము, గిర్గాషీయుల గురించి మనం చూసాము. ఈరోజు కనానీయులు, పెరిజ్జీయుల గురించి మనం ఆలోచిద్దాం. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ సంబంధమైన క్రైస్తవులకు ఎదురయ్యే ఆ నాలుగవ రకపు శత్రు సమూహము, దురాత్మ సమూహము ఎవరంటే కనానీయులు. ఆనాడు ఇశ్రాయేలీయులకు ఈ నాలుగవ గుంపు ఎదురయ్యారు, కనానీయులు అనే గుంపు. ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులకు ఈ ఆత్మ సంబంధమైన దురాత్మ సమూహాలు ఎదురవుతారు. వాళ్ళ పని ఏమిటంటే, కనానీయులు దేనికి సాదృశ్యం అంటే లైంగిక అపవిత్రతకు సాదృశ్యం, పల్లము అంటే దిగజారే పరిస్థితులకు సాదృశ్యం ఈ కనానీయులు అంటే. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులు, దేవుని వాక్యం చెబుతుంది ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదిహేనవ వచనం, అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో వ్యభిచారులు, జారులు అనగా లైంగిక అపవిత్రత కలిగిన వారు దేవుని రాజ్యములో ప్రవేశించలేరు అని దేవుని వాక్యం చెబుతుంది. ఈ దురాత్మ శక్తులు లేకపోతే ఈ కనాను సాదృశ్యమైన ఈ దురాత్మ శక్తులు ఎందుకు ఈ విధమైన లైంగిక అపవిత్రతను ప్రేరేపించి ప్రోత్సహిస్తారు? మనుషులను ఎందుకు ప్రోత్సహిస్తాయి అంటే దానికి సమాధానం ఏమిటంటే క్రైస్తవ విశ్వాసులను ఓడించటానికి, వారిని ఇబ్బందుల పాలు చేయటానికి ఇటువంటి దురాత్మ శక్తులు మనుషులను అనగా విశ్వాసులను ప్రేరేపిస్తూ ఉంటాయి. సాతాను అనుచరులు వారు ఆకాశ మండలంలో దురాత్మల ఒక విషయం మాత్రం మనం మర్చిపోవాలి, మనం పోరాడినది శరీరులతో కాదు. క్రైస్తవులు పోరాడేది, విశ్వాసులు పోరాడేది శరీరులతో కాదు, శరీరము లేని దురాత్మల సమూహాలతో. ఆ సమూహాల్లో ఒక సమూహము ఏమిటంటే కనానికి సాదృశ్యమైన దురాత్మ సమూహము. దీనికి చక్కని ఉదాహరణ, ఎందుకు వారు అలాగా విశ్వాసులను ప్రేరేపిస్తారంటే వారు ఓడిపోవాలని, దిగజారిపోవాలని, వారి ఇబ్బందుల పాలు కావాలనే ఉద్దేశంతో దురాత్మ సమూహాలు క్రైస్తవ సమాజాన్ని లేకపోతే క్రైస్తవ విశ్వాసులను ఈ విధంగా లైంగిక అపవిత్రతకు గురి చేస్తూ ఉంటాయి. దీనికి చక్కని ఉదాహరణ ఏమిటంటే సంసోను జీవిత చరిత్ర మనం ఒకసారి చూస్తే బైబిల్ గ్రంథంలో సంసోను గొప్ప వీరుడు, గొప్ప శక్తి కలిగిన గొప్ప వీరుడు, అపజయమురుగని వీరుడు. ఎప్పుడైతే అతడు లైంగిక అపవిత్రతకు దాసుడైపోయాడో అతడిలో ఉన్న శక్తి, అతడిలో ఉన్న బలం, అతడు ఓడిపోయాడు. శత్రువుల సమూహం ఎదుట ఓడిపోయాడు. ఓడిపోయి కళ్ళు పోగొట్టుకున్నాడు. శత్రు సమూహం అతని కళ్ళు పీకేశారు. కారణం ఏమిటంటే అతడు లైంగిక అపవిత్రతకు గురయ్యాడు. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దురాత్మ సమూహాలు ఈనాడు ప్రేరేపిస్తూ ఉన్న చాలా విషయాలు ఉన్నాయి క్రైస్తవ సమాజంలో. మనం మాట్లాడుకున్నందుకు ఆత్మ ఇశ్రాయేలీయులు వాళ్ళు శరీర సంబంధం ఇశ్రాయేలు అయితే, క్రైస్తవులు అనేవాళ్ళు ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులు. ఇశ్రాయేలీలకు ఉన్నట్లుగా క్రైస్తవులు కూడా ఉన్నాయి. అయితే ఆనాడు ఇశ్రాయేలీయులకు ఎదుర ఎలాగైతే శత్రు సమూహాలు ఎదురయ్యారో ఈనాడు క్రైస్తవులకు కూడా అలాగే ఎదురవుతాయి. ఇలా ఎదురయ్యే ఒక సమూహమే ఈ అపవిత్రత, లైంగికపరమైన అపవిత్రతను కలిగించే దురాత్మల సమూహం. వాళ్ళు ఎందుకు ఆ విధంగా చేస్తారంటే ఓడించటానికి, దిగజారే విధంగా చేయటానికి. సంసోను జీవిత చరిత్ర మనం చదివితే లేకపోతే మనం ధ్యానిస్తే ఆ విధంగా మనకు కనపడుతుంది. అలాగే సొలొమోను మహారాజు గొప్ప జ్ఞాని, గొప్ప జ్ఞాని సొలొమోను మహారాజు, గొప్ప ఐశ్వర్య ప్రభావములు కలిగిన వాడు, ఐశ్వర్య ఘనతలు కలిగిన గొప్ప రాజు. అతని వంటి రాజు అంతకు ముందు లేడు, దాని తర్వాత రాడు అని స్వయముగా ఆ దేవాది దేవుడే అతని గురించి సాక్ష్యము చెప్పాడు, అతని గురించి మాట్లాడారు. అయితే అతడు లైంగిక అపవిత్రత వలన, అనగా కామాతురత వలన దేవునికి దూరమై ఇబ్బందుల పాలయ్యాడు ఇబ్బందుల పాలయ్యాడు. అతని జీవిత చరిత్రను కూడా మనం చూస్తే, సొలొమోను జీవిత చరిత్రను కూడా, అతడు హదదు, రెజోను అనే వారు అప్పుడు దాకా సొలొమోను రాజ్యములో శాంతి సమాధానాలు ఉన్నాయి, గౌరవ ప్రభావములతో అతడు వర్ధిల్లాడు. ఎప్పుడైతే ఇటువంటి లైంగిక పరమైన అపవిత్రతకు గురయ్యాడో, అతడు యవ్వనంలో ఉన్నప్పుడు అసలు చాలా యవనస్తుల ఎలాగుండాలి, జారస్త్రీ దగ్గరికి వెళ్ళొద్దని చాలా మంచి సామెతల మాటలు చెప్పాడు. అయితే అతడు వృద్ధుడైనప్పుడు తప్పిపోయాడు అని చెప్పని రెండు మారులు దేవుడు సొలొమోను దగ్గరికి వచ్చి హెచ్చరించిన అతడు మాట వినకుండా పెడత్రోవన పట్టిపోయాడు. దానికి ప్రతిఫలముగా అతడు శత్రు సమూహాలు అతనికి వ్యతిరేకముగా అతని కింద పని పనిచేస్తున్న యెరోబాము అనే ఒక సొలొమోను క్రింద పనిచేస్తున్న ఒక యవనస్తుడు కూడా సొలొమోనుకు వ్యతిరేకంగా లేచాడు. దానికి కారణం ఏమిటంటే ఈ లైంగిక అపవిత్రత. అందుకనే మొదటి రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో సొలొమోను గురించి వ్రాయబడి ఉంది, అతడు అనేక మందిని ఉంచుకొనుచు వచ్చును. చాలా కఠినమైన మాట అది, చాలా మర్యాదకరమైన మాట కూడా కాదు అది. అనేక మందిని, దానికి కారణం చూడు, ఆ విధముగా చేయటం వలన అతడు రాజ్యములు అతనికి అతను ఆ గౌరవ ప్రభావములు కానీ అది కానీ అతను ఇబ్బందుల పాలయ్యాడు ఇబ్బందులు పాలయ్యాడు. ఈ దురాత్మ సమూహాల పనిని మనం గమనించాలి. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుల, ఈ దురాత్మలు చేసే పని ఏమిటంటే లైంగిక అపవిత్రతకు విశ్వాసులను గురి చేస్తారు. అవును, మనం నమ్మాలి ఈ విషయాన్ని. ఎందుకంటే అంత జ్ఞానం కలిగిన సొలొమోను, అంత తెలివి కలిగిన సొలొమోను, అంత జ్ఞానం కలిగిన వాడు ఎలాగున్న దిగజారిపోయాడు అంటే ఎదిరించాలి, మనం ఓడించాలి ఆ దురాత్మ సమూహాలను. ఆ దురాత్మ సమూహాలు ఎలా ఓడించగలం? కేవలము ప్రభువు శక్తి వలన మాత్రమే మనం ఆ దురాత్మ సమూహాలని ఓడించగలం. ప్రభువు నామానికి స్తోత్రం కలుగునుగాక. తెలుసు, ఆ దురాత్మ సాతాను సాతాను అనుచరులైన ఆ దురాత్మ సమూహాలకు ఒక విషయం బాగా తెలుసు. ఏమిటంటే విశ్వాసులను ఈ విధమైన అపవిత్రతకు గురి చేస్తే వాళ్ళు ఓడిపోతారు అని చెప్పని. దేవునికి ఒక న్యాయం ఉంది. ఏమిటా న్యాయం అంటే పరిశుద్ధత అనేది ఆయనకి చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన అందుకనే దేవుని వాక్యం ఏం చెబుతుంటే ఆయన పరిశుద్ధుడిగా ఉండినట్లు ఉన్నట్లుగా మీరును పరిశుద్ధులై ఉండండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
ఉండాలి అంటే ఇటువంటి శత్రు సమూహాన్ని, అపవిత్రతను కలిగే శత్రు సమూహాన్ని మనం దూరం చేయాలి. దీనికి చక్కని ఉదాహరణ ఏమిటంటే, ఇంకొక చక్కని ఉదాహరణ ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడవ వచనంలో దాకా పెర్గము అనే సంఘానికి దేవుడు ఒక లేఖ వ్రాయమని యోహానుతో చెప్పాడు. దేవుడే మాట్లాడుతున్నాడు, ప్రభువే మాట్లాడుతున్నాడు ఆ పెర్గము సంఘముతో. ఏమని మాట్లాడుతున్నాడంటే ఒకసారి చూడండి, ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేడు వచనాల దాకా పెర్గము సంఘమును గురించి వ్రాయబడి ఉంది. ఆ ప్రభువు ఆ పెర్గము సంఘముతో ఏం చెప్తున్నాడంటే, కొన్ని తప్పిదాలు నీ మీద మోపవలసి ఉన్నది అన్నాడు ఆ పెర్గము సంఘానికి వ్రాస్తూ లేఖ. ఏమిటి ఆ తప్పులు? కొన్ని తప్పులు అంటే పద్నాలుగు వచనంలో ఉంది, అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది, అవేమనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లు, జారత్వము చేయునట్లు ఇజ్రాయేలీలకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించు వారు నీలో ఉన్నారు. ఈ బిలాము అనేవాడు బాలాకు అనే మోయాబు రాజుని ఇశ్రాయేలును ఎలాగ ఓడించవచ్చో ఒక సీక్రెట్ చెప్పాడు. వాళ్ళు వ్యభిచారం చేసినట్లయితే, వాళ్ళు లైంగిక అపవిత్రతకు గురైనట్లయితే దేవుడు వారికి తోడుగా ఉండడు, వారిని ఈజీగా ఓడించవచ్చని ఒక బిలాం అనేవాడు ఆ బాలాకు రాజుకు చెప్పాడు. తద్వారా గొప్ప ఉపద్రవం ఇశ్రాయేలీల సమాజంలో ఒక గొప్ప తెగులు స్టార్ట్ అయింది, ఒక కొత్త గొప్ప తెగులు వచ్చింది. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఎందుకు ఈ దురాత్మ సమూహాలు ఈ విధముగా ప్రేరేపిస్తాయంటే విశ్వాసులను వారిని ఓడించటానికి. ఆ దురాత్మ సమూహాలకు బాగా తెలుసు క్రైస్త సాతాను సమూహాలకు ఓడి ఎలా ఓడించాలో ఎలా ఓడించాలో క్రైస్తవులను. అయితే మన వారి చేతిలో ఓడిపోకూడదు, కానీ క్రైస్తవులు వారిని మనము ప్రభువు శక్తి వలన వారిని వెళ్ళగొట్టాలి. ఒక మనిషిని అపవిత్రపరిచేవి ఏంటో యేసుక్రీస్తు వారు స్వయంగా మార్కు సువార్త ఏడవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం దగ్గర నుంచి ఇరవై మూడో వచనాల వరకు ఒక లిస్టు చెప్పాడు. ఆయన ఒక పట్టిక చెప్పాడు, మనిషిని అపవిత్రపరిచే వాటిని ఏముందో అందులో జారత్వము, వ్యభిచారము, కామాతురత అనేది మనిషిని అపవిత్రపరుస్తుంది అని ఆ దైవాది దేవుడైన ప్రభువే స్వయముగా చెప్పాడు. కొరింథీ సంఘంలో కూడా ఇటువంటి లైంగికపరమైన అపవిత్రత కలిగిన వారు విశ్వాసులు, నేను వేరే వాళ్ళ గురించి మాట్లాడటం లేదు, విశ్వాసం కలిగిన వారు, మేము యేసుక్రీస్తుని నమ్ముతున్నాము అని చెప్పిన అని అనేవారి అనేవారిని ఈ దురాత్మ సమూహాలు ఎలా ప్రేరేపిస్తాయి అనే విషయాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. ఐదవ అధ్యాయము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనం మీరు తర్వాత బైబిల్లో చదవండి. వారిలో ఒక భయంకరమైన అపవిత్ర కార్యం, మాటలతో చెప్పలే అపవిత్ర కార్యం అక్కడుంది ఆ సంఘం. అయితే అటువంటి అపవిత్రత ఉండి కూడా ఉంచుకొని కూడా వారిలో వాళ్ళు ఉప్పొంగుచున్నారు అని పౌలు చెప్పాడు. మీరు ఊరకు ఉప్పొంగుచున్నారు, ఇటువంటి వారు అన్ని జనుల్లో కూడా అటువంటి అపవిత్రత ఉండదు, మీరు అటువంటి అపవిత్రత పెట్టుకొని మీరు ఉప్పొంగుచున్నారు. కానీ అయితే ఏం ఏం చేయాలన్నాడంటే పౌలు, మీరు దుఃఖపడి ఆ అపవిత్రతను మీ నుంచి తొలగించుకున్నాలి, తొలగించుకోవాలి అన్నాడు. దుఃఖపడి, వాళ్ళు సిగ్గుపడి దుఃఖపడాలి అపవిత్రత గురించి, దాన్ని వెలివేయాలి అపవిత్రత అక్కడి నుంచి. అయితే వాళ్ళు ఊరక ఉప్పొంగుతున్నారు. నేడు క్రైస్తవ సమాజంలో ఇటువంటి దుస్థితికి కారణం ఏమిటంటే ఈ దురాత్మ సమూహాలు. ఒక బ్యాచ్ ఉన్నారు, ఒక సమూహం ఉంది. ఆ సమూహం పని ఏమిటంటే, ఆ దురాత్మ సమూహాల పని ఏమిటంటే లైంగిక అపవిత్రతకు మనుషులను ప్రేరేపించాలి, విశ్వాసులను ప్రేరేపించినట్లుగా చేసే చేసే ఆ దురాత్మల పని అది. ఎందుకు వాళ్ళు ఆ పని చేస్తారంటే క్రైస్తవులు ఓడిపోవాలి, వాళ్ళు దిగజారిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు విజయం చేకూరకూడదు, వాళ్ళకి వాళ్ళు జయించకూడదు అనే ఉద్దేశంతో చేస్తారు. అయితే సాతాను తంత్రములు ఎరుగని వారిగా మనం ఉండకూడదు. దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. సాతాను తంత్రాలు ఏంటో మనకు తెలియాలి. వాడి తంత్రాలు మనం యోసేపు గ్రహించాడు, అపవిత్రతను వదిలించుకొని పారిపోయాడు అక్కడి నుంచి. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యమును సూటిగా మనం అర్థం చేసుకోవాలి. సూటిగా దేవుని వాక్యం మాట్లాడుతుంది. ఈ కనానీయులు అంటే ఇజ్రాయేలుకు ఎదురైన కనానీయుల సమూహము దేనికి సాదృశ్యం అంటే, ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులకు ఎదురైన ఆ కనానీయులు దేనికి సాదృశ్యం అంటే లైంగిక అపవిత్రతకు సాదృశ్యము. పల్లము అని అర్థం, అంటే దిగజారే పరిస్థితులు కల్పించడం అని అర్థం. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి, ఈ దురాత్మలను మనం, ఈ దురాత్మ సమూహాన్ని మనం జయించాలి, పోరాడాలి వాటితో. వారి తంత్రాలు మనం గ్రహించి వారిని ఎలా వెళ్ళగొట్టాలంటే ప్రభువు శక్తి చేత, ప్రభువు ఆత్మ చేత మనము ఆ దురాత్మ సమూహమును జయించగలం. ప్రభు నామానికి స్తోత్రం కలుగును గాక. అలాగే ఐదవ సమూహం ఉన్నారు, వాళ్ళు పెరిజ్జీయులు. ఆనాడు ఇజ్రాయేల్కి ఎదురైన ఐదవ శత్రు సమూహము పెరిజ్జీయులు. ఆ పెరిజ్జీయులు అంటే అర్థం ఏమిటంటే, దేనికి సాదృశ్యం అంటే ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీలైన క్రైస్తవులకు ఎదుర్కొనే ఆ శత్రు సమూహాలు, ఎదుర్కోవలసిన శత్రు సమూహాలు ఎవరంటే పెరిజ్జీయులు అంటే క్రమహీనతకు సాదృశ్యం. క్రమహీనత అంటే అక్రమం. అక్రమం అంటే చాలా మంది ఏదో అనుకుంటారు, అక్రమం అంటే ఏదో, క్రమం కాని దాన్ని అక్రమం అంటారు. పెద్దగా ఊహించుకో, క్రమం, ఒక క్రమం, ఒక ఆర్డర్ ప్రకారం ఉండటం క్రమం, ఒక ఆర్డర్ ప్రకారం లేని దాన్ని అక్రమము అంటారు. విశ్వాసులను క్రమహీనతలోనికి నడిపించే దురాత్మ సమూహం ఒకటి ఉంది. అనగా అక్రమం చేసేవారిగా, విశ్వాసులు అక్రమం చేసేవారిగా మార్చాలనే సాతాను అనుచరులైన ఈ దురాత్మల పని, అక్రమం చేసేవారిగా.
ఈ క్రమహీనత, అక్రమం అనేది చాలా ప్రమాదకరమైంది. శాశ్వతముగా ప్రభువు నుంచి దూరం చేస్తుంది ఈ క్రమహీనత లేకపోతే అక్రమం అనేది. ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన సంగతిని యేసుక్రీస్తు ప్రభువు చాలా స్పష్టంగా చెప్పాడు బైబిల్ గ్రంథంలో. ఆయన మాట్లాడాడు చాలా స్పష్టంగా. ఒక ఆశ్చర్యకరమైన విషయం, ఒక అద్భుతమైన విషయం, అది జనాలు ఆశ్చర్యం గురి చేసే విషయం ఏమిటంటే అది మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం దగ్గర నుంచి, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడు పరలోకములో ప్రవేశింపడు గాని పరలోకమందు నా తండ్రి చిత్తము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అంటున్నాడు ప్రభు. రేపు తీర్పు దినాన అనేక మంది ప్రభువా నీ నామమున మేము దయ్యాన్ని వెళ్ళగొట్టాం, నీ నామమున అద్భుతాలు చేశాం, నీ నామమున ప్రవచించలేదా మేము అంటే, మీరు అక్రమము చేయవారు మీరెవరో నాకు తెలియదు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం చూడండి. సూటిగా ఒక మాట చెప్తున్నాడు ప్రియ సహోదరి సహోదరులారా, అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు ఈనాడు ఉన్నాయి, జరుగుతాయి, యేసునామములో జరుగుతాయి, జరగ జరుగుతాయి. ఆయన వచ్చే వరకు ఈ అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతూనే ఉంటాయి. అయితే ఈ అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు బట్టి పరలోకానికి ఎవరు వెళ్ళరు. చేసిన వారు కానీ లేకపోతే దాన్ని పొందిన వారు కానీ పరలోక రాజ్యానికి వెళ్ళరు. దానికి సంబంధమే లేదు అసలు. అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు ఎందుకంటే దేవుని మహిమపరచడం కోసం, ఆ మహిమను కనపరచడం కోసం, ఆయన యందు విశ్వాసాన్ని కలిగించడం కోసం అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. ఆయన జరిగిస్తాడు, ప్రభువు జరిగిస్తాడు. యేసునామం ఆ కార్యములు చేస్తుంది. వాళ్ళు చేశారు కూడా చాలా మంది, ప్రభువా నీ నామమున దయ్యాలు వెళ్ళగొట్టాం. అయితే వాళ్ళు అన్ని చేశారు కానీ వాళ్ళు ఇంకోటి కూడా జరిగింది, అక్రమము చేశారు. అంటే క్రమముగా క్రమం లేదు వాళ్ళు. ఈ పెరిజ్జీవులనే శత్రువులకు సాదృశ్యం ఏమిటంటే అక్రమము, క్రమహీనత, క్రమహీనతకు సాదృశ్యం. ఎంత ఆశ్చర్యకరమైన మాట యేసుక్రీస్తు వారు చెప్పారు చూడండి. పరలోకానికి వెళ్ళటానికి కావలసింది మారు మనస్సు, దేవుని అందరి విశ్వాసము, పరిశుద్ధత, ఇవన్నీ ఇవి కావాలి. మారు మనస్సు కావాలి. మొదట మనస్సు మారాలి. అద్భుతాలు అనుభవించవచ్చు. యేసు ప్రభు వారు బెత్సైదా పట్టణాన్ని గురించి, కొరీజీను పట్టణాన్ని గురించి ఒక మాట అన్నాడు. వారి పట్టణాలు అద్భుత కార్యాలు ఆయన చేశాడు, కానీ వాళ్ళు మారు మనస్సు పొందల. మారు మనస్సు పొందకపోతే వారిని అన్నాడు, మీ మధ్యన చేయబడిన అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఒకసారి చూడండి. ఆ వచనం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం మత్తయి సువార్త ఇరవై వచనంలో వ్రాయబడి ఉంది. పిమ్మట ఏ ఏ పట్టణములో ఆయన విస్తారమైన అద్భుతాలు చేసినో ఆ పట్టణంలో వారు మారు మనస్సు పొందకపోవటం వలన వారిని ఇట్లు గద్దింపసాగెను. అయ్యో కోరిజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములో చేయబడిన యెడల వారు ఆ పట్టణంలో వారు పూర్వమే గోని పట్ట కట్టుకొందురు అన్నాడు. అంటే మారు మనస్సు లేకుండా ఎన్ని అద్భుతాలు అనుభవించినా, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసినా అనుభవించినా ప్రయోజనం లేదు. క్రమం ఉండాలి. అందుకనే పునాది హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, ఆ క్షమించండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనాల్లో వ్రాయబడి ఉంది. మారు మనస్సు పొందుటయు, దేవుని యందలి విశ్వాసము, బాప్తిస్మముల గూర్చిన బోధ, హస్త నిక్షేపణము, మృతుల పునరుద్ధానము, నిత్యమైన తీర్పును పునాది. ఇవి బేసిక్స్ అనమాట. మారు మనస్సు అనేది మొదట. మారు మనస్సు పొందకుండా మనం ఎన్ని అద్భుత కార్యాలు చేసినా పొందిన ప్రయోజనం లేదు. అందుకని ఆశ్చర్యకరమైన విషయం ప్రభు చెప్పారు. ప్రభువా, నీ నామంలో మేము దయ్యాలను ఎలగొట్టాం కదయ్యా, నీ నామంలో ప్రవచించాం కదయ్యా, నీ నామంలో అద్భుత కార్యాలు చేశాం కదయ్యా, అయితే అక్రమము చేయువారు లారా మీరెవరో నాకు తెలియదు. క్రమము కావాలి. అందుకని క్రమము, క్రైస్తవ విశ్వాస జీవితంలో క్రమం ఉండాలి. అందుకనే అద్ ఆ పౌలు అన్నాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయం నలభై వచనంలో, సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనియండి అన్నాడు. సమస్తాన్ని మర్యాదగా క్రమముగా దేవుని నామ మహిమ కొరకు మనం అన్ని చేయాలి. అన్ని ఉన్నాయి, నమ్మాలి మనం. దేవుని బైబిల్లో ఉన్న ప్రతి విషయాన్ని మనం నమ్మాలి, ప్రతి సత్యాన్ని మనం నమ్మాలి. ఉన్న అద్భుత కార్యాలు ఈనాడు జరుగుతాయి, యేసునామంలో జరుగుతాయి. జరగట్లేదని ఎవరైనా అన్నారంటే అది అబద్ధం. జరుగుతాయి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు. అయితే జరిగినంత మాత్రాన పరలోకానికి వెళ్తామని గ్యారంటీ లేదు. చేసేవాడు పరలోకానికి వెళ్తామని గ్యారంటీ లేదు. పొందినవాడు పరలోకానికి వెళ్తామని గ్యారంటీ లేదు. పరలోకమునకు తీసుకువెళ్ళేది మారు మనస్సు, దేవుని అందలి విశ్వాసము, పరిపూర్ణ దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాస జీవితం నడవటం. ఇవి పరలోకానికి ఒక వ్యక్తిని తీసుకుని వెళ్తాయి. కానీ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. చూడండి, వాళ్ళు చేశారు అద్భుతాలు అక్కడ. అదే ఆ వచనం ఇంకొకసారి మీరు ధ్యానించండి, ప్రార్థనాపూర్వకంగా ఆ వచనాలను మీరు చదవండి. యేసు ప్రభు వారు ఏం చెప్పాడో అక్కడ స్పష్టంగా గ్రహించండి. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఏం చెబుతున్నాడు మనకి, ఏ సత్యాన్ని మనకు ఎందుకు ఈ ఈ చరిత్రలో ఈ ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. ఇశ్రాయేలు చరిత్ర ఎందుకు రాయబడి ఉందంటే యుగాంతమందున్న మనకు బుద్ధి కలగటానికి అని పౌలు అన్నాడు.
యుగాంతమందున్న మనకు బుద్ధి కలగటానికి, మనకి అంటే విశ్వాసులకు, క్రైస్తవులకు బుద్ధి కలగటానికి వారి చరిత్ర వ్రాయబడి ఉంది. ఇజ్రాయేలు చరిత్రలో వారికి ఎదురు వారికి ఎదురైన ఏడు జాతుల వారు, ఏడు జాతుల శత్రు సమూహాల్లో ఈ కనానీయులు, పెరిజ్జీయులు అనే వారు ఉన్నారు. ఆత్మ సంబంధమైన ఇశ్రాయేలీయులైన క్రైస్తవులకు ఆత్మ సంబంధంగా ఈ విధమైన లైంగిక అపవిత్రతకు గురి చేసే శత్రు సమూహాలు, దురాత్మ సమూహాలు వారిని ప్రేరేపిస్తూ ఉంటారు. అయితే వారిని జయించాలి. అలాగే అక్రమముగా నడిచేటట్లుగా, ఒక క్రమము లేకుండా, మారు మనస్సు లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, పాపముల గురించి దుఃఖించే స్వభావము లేకుండా నేను ప్రభువు కోసం చేశాను అంటే ప్రయోజనం లేదు. యేసు ప్రభు ఏమన్నాడు చూడండి అక్కడ మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో ఇరవై ఒకటవ, అక్రమము చేయువారు ద్వారా మీరెవరో నాకు తెలియదు అన్నాడు. ఎంత కఠినమైన మాట, ఎంత భయం కలిగించే మాట. ఆ మాట ఒకసారి ఆలోచన చేయండి. చూడండి, మనం ప్రభువు కొరకు ఏమి చేసినా అది ప్రభువు చిత్తానుసారంగా మనం చేయాలి. ప్రభువు చిత్తానుసారంగా మనం చేయాలి సమస్తమును. అందుకనే నా ప్రభువా ప్రభు అని పిలిచేవాడు ఆ పరలోక రాజ్యానికి వెళ్ళడు, కానీ నా తండ్రి పరలోకమందు నా తండ్రి చిత్తము చేయువాడే అందులో ప్రవేశిస్తాడు. తండ్రి చిత్తం ఏమిటి? ఏమిటి తండ్రి చిత్తము? ఆ వచనాన్ని మనం చూద్దాం ఒకసారి. తండ్రి చిత్తం ఏమిటో, ఆ దేవుని చిత్తం ఏమిటో మొదటి దశలోనికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం దగ్గర నుంచి వ్రాయబడి ఉంది. చదువుతున్నాను చూడండి. మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వము నుంచి దూరముగా ఉండుటయే దేవుని చిత్తము. మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలనో అది ఎరుగియుండుటయే దేవుని చిత్తము. చూడండి, దేవుని చిత్తం ఏమిటో. ఆ అపవిత్రత నుంచి ఘటమును కాపాడుకోవటం దేవుని చిత్తం. ఘటము అంటే ఈ శరీరము, ఈ బాడీని ఎలా కాపాడుకోవాలి అపవిత్రత నుంచి ఏ విధంగా యోసేపు ఎలా కాపాడుకున్నాడు? పారిపోవాలి, ఎదిరించాలి వాటిని, దురాత్మ సమూహాలను పారద్రోలాలి. వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తము ఇది. దేవుని చిత్తం, ఈ చిత్తాన్ని నెరవేర్చువాడు పరలోక రాజ్యానికి వారసుడు, పరలోక రాజ్యానికి వారసురాలు. ఆనాడు కనానీయులు దేనికి సాదృశ్యం? లైంగిక అపవిత్రతకు సాదృశ్యం, పల్లమునకు దిగజారిపోవటానికి సాదృశ్యం. అలాగే పెరిజ్జీయులు క్రమహీనతకు, అక్రమానికి, ఒక క్రమమైన విశ్వాస జీవితం లేనితనానికి సాదృశ్యముగా వీరున్నారు. ఈ శత్రు దురాత్మ సమూహాలు మనం ఎదిరించాలి. ఈ దురాత్మ సమూహాలు మనం పారద్రోలాలి. ఏ విధంగా మనం ఇది చేయగలమంటే, ఆనాడు ఇజ్రాయేలీలతో ప్రభు మాట్లాడాడు. ఏమని అంటే, నీ శక్తికి, నీ బలమునకు, నీ సంఖ్యకు మించిన ఆ శత్రు సమూహాన్ని నేను వెళ్ళగొడతాను. ఆయన వెళ్ళగొడతాడు. ఆయన ఆత్మ ద్వారా మనము వెళ్ళగొట్టవచ్చు. నా ఆత్మ ద్వారా మనం చే ఆయన ఆత్మ ద్వారా మనం చేయొచ్చు. అందుకని పరిశుద్ధాత్మ శక్తి కలిగి ఉండాలి, పరిశుద్ధాత్మ కలిగి ఉండాలి. లేకపోతే మనం ద్వారములు మూసే మూసేయబడతాయి, ద్వారములు మూసివేయబడతాయి, తర్వాత కొట్టినా తెరవబడవు. అందుకని పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి. పరిశుద్ధాత్మ శక్తితో మాత్రమే మనం ఈ శత్రు సమూహాలను, ఈ సాతాను సంబంధమైన దురాత్మ సమూహాలను మనం ఎదిరించగలం, ఎదిరించాలి. పోరాడు వాడే క్రైస్తవుడు. పోరాడాలి. ఎవరితో పోరాడాలి? మనుషులతో కాదు, శరీరంతో కాదు. మనం పోట్లాడవలసింది ఎవరితోనంటే, మనం యుద్ధము చేయవలసింది ఎవరితోనంటే దురాత్మల సమూహములతో. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం. ఇది మాత్రం మనం మర్చిపోవడం. శరీరంలో మనకు ఎవ్వరు శత్రువులు కాదు, మన శత్రు సమూహాలు వేరు. ఆత్మ సంబంధముగా వాళ్ళు ఆకాశ మండలంలో తిరుగుతూ ఉంటారు. వారు ఏం చేస్తారంటే, వారి పని ఏమిటంటే ఇదిగో ఈ విధమైన అపవిత్రతకు మనుషులను గురి చేయాలని, ఇటువంటి అక్రమములకి మనుషులను తీసుకువెళ్ళాలని ప్రేరేపిస్తూ ఉంటారు. కాబట్టి మన వాడి తంత్రములను మనం గ్రహించాలి. సాతాను తంత్రములను, దురాత్మ తంత్రములను మనం గ్రహించి వారిని ప్రభు యొక్క ఆత్మశక్తితో ఆ శత్రు సమూహాన్ని మనం జయించాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అనంత కృపను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయనా. నాయనా నా ప్రభువా, ఎందరైతే నా ప్రభువా అపవిత్రమైన దురాత్మ సమూహములతో పట్టబడి ఉన్నారో, అక్రమము క్రమహీనత దురాత్మ సమూహంతో పట్టబడి ఉన్నారో వారందరూ నజరేయుడైన యేసు నామములో వారికి విడుదల కలుగును గాక. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నీ ఆత్మను విడుదల చేయండి ప్రభువా. వారు దూరముగా పారిపోనట్లుగా, జయించున్నట్లుగా నీ శక్తిని, నీ అభిషేకమును వారికి అనుగ్రహించండి. In the name of Jesus Christ సహాయము దయచేయండి నాయన. నీ శక్తితో, నీ ఆత్మతో, నీ ప్రభావముతో నింపండి. యేసు పరిశుద్ధ నామమున వేడుచు ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చేరువచ్చిన అందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. ఈ టీవీ కార్యక్రమం మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే మీ ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, సహకరించండి. మా ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, ఆ ఫోన్ నెంబర్స్కి కాల్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించలాగున ఆయన పనిలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని ఒక దైవ సేవకునిగా మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. అలాగే దైవ సేవ, దేవుని సేవ చేయాలని ఆసక్తి కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ వాక్యంలో దేవుని క్రమబద్ధమైన విషయంలో వారిని పరిచర్య విషయంలో వారిని తర్ఫీదు చేయాలని ఒక ప్రోగ్రామును మేము చేయాలని ఈ కొత్త సంవత్సరంలో మేము తీర్మానం చేసుకున్నాం. అటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే మా ఫోన్ నెంబర్స్ని సంప్రదించండి, కాల్ చేయండి. ప్రార్థన చేద్దాము కలిసి, మనందరం కలిసి దేవుని రాజ్యాన్ని దేవుని రాజ్యాన్ని విస్తరింపచేద్దాం, దేవుని పరిచర్యను ముందుకు తీసుకెళదాం. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలు.